देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
पाकिस्तान।
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
ఖబర్దార్ పాకిస్తాన్ కొడుకులారా! ఖబర్దార్ పాకిస్తాన్ కొడుకులారా!
हम करेगा, हम करेगा।
हम करेंगे, हम करेंगे। भारत माता की! देश की रक्षा कौन करेगा, कौन करेगा?
पाकिस्तान
హిందువులని టార్గెట్ చేస్తూ ఉగ్రవాదులు మతం అడిగి హత్యలు చేసి ఎన్కౌంటర్ చేసిరు, కాల్చి చంపిరు అంటే ఇది అత్యంత హేయమైన చర్య. దీన్ని మేము హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు shadnagarలో భారీ ఎత్తున కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందువులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ జరిగిన సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి ఈరోజు అందరూ మహిళలు, ఈరోజు యువకులందరూ బయటకు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిరసనగా తెలియజేస్తున్నాం. ఈరోజు హిందువులని ఈ విధంగా మానవులే అసలు కించపరుచుకునే విధంగా ఈరోజు ఈ దారుణంగా చేసిన ఈ దుండగులను మానవులు అననే అనవతి. వీళ్ళు నరరూప రాక్షసుల కన్నా ఎక్కువ హీనం ఈ కొడుకులు. ఈ కొడుకులని భూమి మీద ఉండనీయకుండా తక్షణమే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి. వాళ్ళని ఎవడు బతికే భూమి మీద బతికే ఆధారత లేదని చెప్పి ఈరోజు హిందూ సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళామూర్తులకు, వివిధ పార్టీ నాయకులకు, పుర ప్రముఖులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
నమస్తే, మేము బీసీ సేన నుంచి మాట్లాడుతున్నాం. మన మతం అడిగి మన మతం గురించి మాట్లాడి మతం అడిగి మతం కాదు అని అంటే వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపడం అనేది బాధాకరం. ఇది అందరికీ బాధాకరమైన విషయం.
ఏం కాదు, వస్తుంది వస్తుంది.
మాతాకి జోహార్ పహల్గామ్ హిందువులకు.
నిన్న మంగళవారం జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో మరి అత్యంత కిరాతకంగా మరి దాదాపు 27 మంది హిందువులను కాల్చి చంపినటువంటి ఈ యొక్క పాకిస్తాన్ ఈ యొక్క దుశ్చర్యలను ఈరోజు భారతీయ సమాజం అంతా కూడా 130 కోట్ల మంది భారతీయులందరూ కూడా ముక్త కంఠంతో ఈ యొక్క దుశ్చర్యలను మేము ఖండిస్తా ఉన్నాం.
ఇలా ఫోన్ లైట్ బంద్ చేయండి అన్న.
మరి పాకిస్తాన్ ఆ రోజు చరిత్రలో మీకు తెలుసు, ఈ దేశ విభజనలో మీకు కావలసిన భూభాగాన్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ ఈ దేశంలో నిరంతరంగా సీమాంతర ఉగ్రవాదం పేరుతో మరి నిరంతరంగా ఏదైతే అటాకులు చేస్తున్నారో దీనికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి నిన్న జరిగినటువంటి సంఘటనలో మరి ఎంత దారుణమైనటువంటి, ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడ కూడా మరి ఒక మతం వ్యక్తులు అని చెప్పి చూసి ఐడెంటిఫై చేసి ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో మొత్తం ప్రపంచంలోనే ఇది ఒక అత్యంత హేయమైనటువంటి దుశ్చర్యమైనటువంటి తీవ్రమైనటువంటి సంఘటనగా ఇలా ప్రపంచం అంతా కూడా ఖండిస్తా ఉంది. ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రోజు పాకిస్తాన్ కు మన అందరం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి 140 మంది కోట్ల భారతీయులందరూ కూడా ఒకే ముక్త కంఠంతో మన ప్రియతమ నాయకుడు ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ చర్య తీసుకున్నా భారత ప్రభుత్వం ఈ యొక్క పాకిస్తాన్ మీద కావచ్చు, ఈ యొక్క ఉగ్రవాదుల మీద కావచ్చు, ఏ చర్య తీసుకున్నా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా కులానికి మతానికి అతీతంగా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని, డిసిషన్ ను, ఆ నిర్ణయాన్ని అందరూ కూడా స్వాగతించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక మంచి శాంతి చేకూరింది. 370 ఆర్టికల్ రద్దు తర్వాత మరి దేశంలో ఉన్నటువంటి అనేక మంది పర్యాటకులు ఈ రోజు విదేశాల నుంచి అనేక మంది పర్యాటకులు ఈ రోజు కాశ్మీర్కి వచ్చి అక్కడి అందాలు ప్రపంచానికి తెలియజేస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి కాశ్మీర్ లోయలో నివసిస్తున్నటువంటి అత్యధికమైనటువంటి జనాభా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ రోజు ముస్లింలు. వాళ్ళు కూడా కోరుకుంటున్నారు ఇక్కడ ఈ పర్యాటక రంగం ఉండాలి, ఇక్కడ ప్రశాంతత ఉండాలి, ఇక్కడ మొత్తం ఒక శాంతి చేకూరాలని చెప్పేసి ఈ రోజు కాశ్మీర్ ప్రజలందరూ కూడా కోరుకుంటుంటే మరి ఈ రోజు పాకిస్తాన్ అడక తినేటువంటి ఒక స్థితిలో ఉంటూ ఉగ్రవాదాన్ని ఈ రోజు పోషిస్తూ ఈ రోజు మరి భారతదేశం పైకి ఏదైతే ఉసిగొల్పారో దానికి ప్రతిచర్య చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఒకటే ఒక విషయం ఈ దేశంలో ఇప్పుడే చూస్తా ఉన్నాం, ఇంకా ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులకు కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయులకు సిగ్గుండాలి, సిగ్గు రావాల్సినటువంటి అంశం ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మనం అందరం కూడా పాకిస్తాన్ ప్రభుత్వం ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా అడుగుతా ఉన్నాం. ఇక్కడ లైట్లు ఎందుకు తీస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మరి ఈ యొక్క పాకిస్తాన్ కు మరి వంతెన వాడే ప్రభుత్వమా, లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా ఉండే ప్రభుత్వమా తేల్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మనం అందరం కూడా ఆ యొక్క చనిపోయినటువంటి ఈ యొక్క హిందూ బంధువులందరికీ కూడా మరి వారి యొక్క మనశ్శాంతి, వారందరూ కూడా శాంతి చేకూరాలని చెప్పేసి ఈ సంఘటనకు ప్రతీకారం ఉంటుంది. మనందరం కూడా ఈ సంఘటనతో మనందరం కూడా జాగృతం కావాలి, ఈ హిందూ సమాజంలో కలిసి ఉండాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటూ జోహార్ పహల్గాం హిందువులకు, జోహార్ పహల్గాం హిందువులకు.
లో జరిగిన ఉగ్రవాద చర్య కావచ్చు, బెంగాల్లో జరుగుతున్న హింస కావచ్చు, బంగ్లాదేశ్లో జరుగుతున్న మైనార్టీల మీద హింస కావచ్చు, ఒక పద్ధతి ప్రకారం పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ యొక్క ప్రోద్బలంతో భారతదేశంలో ఉన్న మెజారిటీ మతస్థుల మధ్య, మైనారిటీ మతస్థుల మధ్య ఒక ఐక్యతని విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతూ ఉందని ఇవాళ మొత్తం సమాజం భావించేటట్టుగా ఇవాళ పాకిస్తాన్ ప్రయత్నం చేస్తూ ఉంది. పాకిస్తాన్ పరిస్థితి చూస్తే ఆర్థికంగా బిచ్చమెత్తుకునే పరిస్థితి ఉన్న పాకిస్తాన్ ఇవాళ కాశ్మీర్లో గత 3 నెలల్లో 5 లక్షల మంది పర్యాటకులు వస్తే కన్నుగుట్టి కడుపులో మంటలేసి ఇవాళ ఈ విధంగా చేయడం జరిగింది. అంతేకాకుండా పర్యాటకులని కేవలం మతం పేరు మీద వారిని టార్గెట్ చేసి చంపడం అనేది ఆ యొక్క మెజారిటీ భారతదేశాన్ని మరోసారి విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ కరెక్ట్గా 5 రోజుల ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చి భారతదేశం విచ్ఛిన్నమైందే మతాల ప్రాతిపదిక మీద ఇక ముందు కూడా అలాగే జరగబోతుందనే ఒక సంకేతాన్ని ఇచ్చిండు ఆయన. దాన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో పాకిస్తాన్ చేస్తున్న కుట్రల్ని, విదేశీ కుట్రల్ని మనం అందరం కలిసి ఐక్యంగా ఉండి విచ్ఛిన్నం చేసి వాళ్ళందరి కుట్రల్ని భగ్నం చేసే ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా సోదరుడు శ్రీవర్ధన్ చెప్పినట్టు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం రానున్న రోజుల్లో ఈట్కా జవాబ్ పత్తర్ అనే విధంగా ఇచ్చే సమాధానానికి మనందరం కూడా మోడీ గారి వెన్నంబడి ఉండి ఆయన వెంబడి మనందరం భారతదేశం మొత్తం కులాలకు మతాలకు అతీతంగా మనందరం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరం భారతీయులం ఈ సంఘటన ఖండించి మనందరం కూడా పార్టీలకు అతీతంగా రేపు జరగబోయే ర్యాలీకి పార్టీలని, జెండాలని, ఎజెండాలని, కులాలని, మతాలని పక్కకు పెట్టి మానవత్వం అనే మతం వైపు హిందువులని ఊచకోత చేసిన సంఘటనకు వ్యతిరేకంగా అందరం కూడా రేపు ర్యాలీలో పాల్గొని పాకిస్తాన్కి ఇక్కడి నుంచి ప్రతి గ్రామం నుంచి, ప్రతి వీధి నుంచి, ప్రతి ఒక్క పట్టణం నుంచి ఒక హెచ్చరికను పంపాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఈ ర్యాలీకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సాక్ష్యాలతో సహా వాళ్ళని చూసి బట్టలు కూడా తీసి వాళ్ళని గుర్తుపట్టి తీయడం అంటే ఎంత హేయమైన చర్య. ఇంత మానవత్వం లేకుండా పోతుందా మనుషులంటే? హిందువుల మీద ఇంత దారుణమైన చర్యలు ఎందుకు? మన మీద ఎందుకు ఇంత కక్ష? వాళ్ళకి కావాల్సినటువంటి బంగ్లాదేశ్ ఇచ్చేసినాం, పాకిస్తాన్ ఇచ్చేసినాం. మనం భారతదేశంలో వాళ్ళు ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారు వాళ్ళ పిల్ల పాపలతో. మరి మనం ఎందుకు బిక్కు బిక్కుమని బతకాలి వేరే దేశాల్లో? మరి మనకి మన వాళ్ళ పిరికితనమా? ఇప్పుడు ఇంత జరుగుతుంటే కూడా మన హిందువులు చూస్తున్నారు తప్ప కొంతమంది మన దగ్గర పాల్గొనలేకపోతున్నారు. అంటే మన దగ్గరే లోపం ఉందేమని నాకు అనిపిస్తుంది. ఈ లోపాన్ని ముందు మన ప్రతి హిందువు మేల్కోవాలి. ప్రతి మహిళ, ప్రతి హిందువు ముందు బయటకు రావాలి. బయటకు వచ్చి అసలు మాకు జరుగుతున్న అన్యాయాల మీద మరి మోదీ అన్న గారు మనకి ఇప్పుడు 24/7 మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఇప్పుడు మనకు జరుగుతున్న అన్యాయం పట్ల మనం పోరాడదాం. మనం ఏ మత శక్తులకు కూడా మనము వ్యతిరేకం లేము. మరి మనపైన జరుగుతున్న విషయాలపైన అయితే మనం స్పందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
భారత పౌరులపై పాకిస్తాన్ దాడిని, ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మతాలను చూసి మతాల ప్రకారం హత్య చేయడం అనేది ఎంతో శోచనీయం. ఇక్కడ హిందూ దేశంగా వాళ్ళు భావిస్తున్నారు, కానీ ఇక్కడ ఈ దేశంలో అన్ని కులాలు మతాలకు అతీతంగా ఇవాళ పరిపాలన జరుగుతుంది. నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం ఇవాళ మూడో స్థానానికి అతిథులు చేరుకున్న సందర్భంలో వాళ్ళు దాన్ని ఆటంకం కల్పించాలని చేశారు. పాకిస్తాన్ దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నరేంద్ర మోడీ గారు తీసుకుని ఏ చర్యకైనా భారత పౌరులుగా మేమందరం కూడా సపోర్ట్ ఉంటామని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
కాల్చి చంపడం వల్ల ఏంటంటే ఒక లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం, అమర్నాథ్ యాత్ర పోవడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల కళ్ళు కుట్టి ఇంతమంది వస్తున్నారనే ఉద్దేశంతో, దురుద్దేశంతో వీళ్ళను భయభ్రాంతులను చేయాలి, అమర్నాథ్ యాత్ర రాకుండా చేయాలనే ఉద్దేశంతో దుర్మార్గంగా వాళ్ళని, అంటే వాళ్ళను వాళ్ళ ఐడెంటిటీ కార్డు కానీ వాళ్ళు హిందువులా కాదని అంటే ప్రత్యేకంగా వాళ్ళను పరీక్ష చేసి వాళ్ళ బట్టలు విప్పి కూడా చూసి కాల్చి చంపడం జరిగింది. ఇది దుశ్చర్య, దుర్మార్గమైన చర్య. ఇది మట్టి కొట్టుకపోతారు. ఎందుకంటే మానవులు అందరి మనము మన భారతదేశం లోపల మేమంతా మనందరినీ అంటే సాధువులు అనుకుంటున్నారు, కానీ ఒక సాధువు కూడా సమయం అంటే వారి సాధువు మీద దుర్మార్గం జరిగినప్పుడు ఆయన ఒక సింహం లాగా గర్జించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి హిందువు కూడా గర్జించినప్పుడు ఈ దుర్మార్గులంతా సర్వనాశనం అయిపోతారని చెప్పి సభాముఖంగా చెప్తున్నా. మట్టి కొట్టుకపోతారు. వీళ్లకు, ఈ దుర్మార్గులకు ఉరిశిక్ష తప్పనిసరిగా వేయాలని చెప్పేసి మా హిందూ సంఘాల తరఫున నేను వేడుకుంటున్నాను.